Hi friends, welcome to my channel Rajesh Tech Zone. మన ఈ రోజు ఈ వీడియోలో Moto Edge sixty Pro mobile గురించి తెలుసుకోబోతాం ఫ్రెండ్స్. దీని యొక్క main configurations and highlight features మన వీడియోలో తెలుసుకుందాం. ఇంక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Display display విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి six point seven inches screen size వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క రెజల్యూషన్ వచ్చి మనకి super H D plus one point five K రెజల్యూషన్తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క ప్యానల్ వచ్చి మనకి పిఓఎల్ఈడి ప్యానల్ అని టెక్నాలజీ యూస్ చేశారు. ఈ డిస్ప్లే మనకి క్వాడ్ కర్వ్డ్ ఎడ్జెస్ తో డిస్ప్లే అని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చి మనకి one twenty H refresh rate వస్తుంది. ఇందులో మనకి హెచ్డి టెన్ ప్లస్ సపోర్ట్ కూడా ఉంది. ఈ డిస్ప్లే యొక్క ప్యానల్ వచ్చి టెన్ బిట్ ప్యానల్ అని ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ డిస్ప్లే యొక్క పీక్ బ్రైట్నెస్ నిట్స్ వచ్చి four thousand five hundred nits తో వస్తుంది. ఈ డిస్ప్లే మనకి Corning Gorilla Glass seven eight protection తో తీసుకొచ్చారు. ఈ మొబైల్ మనకి in display finger print sensor తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ డిస్ప్లే మనకి S G S లో బ్లూ లైట్ సర్టిఫైడ్ కూడా పొందింది ఫ్రెండ్స్. అంటే మన నైట్ టైం ఈ మొబైల్ యూస్ చేసేటప్పుడు మొబైల్ నుంచి వచ్చే బ్లూ రేస్ అనేది మన ఐస్కి ఎఫెక్ట్ అవ్వకుండా ఈ డిస్ప్లే అని తీసుకొచ్చారు. RAM and storage RAM and storage విషయానికి వస్తే మనకి ఈ మొబైల్ టూ వేరియంట్స్ అవైలబిలిటీ ఉంది friends. Eight G B RAM two fifty six G B storage ఒకటి, twelve G B RAM two fifty six G B storage ఒకటి. ర్యామ్ టైప్ వచ్చి L P D D R five X RAM అనేది యూస్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ జీరోతో వస్తుంది. ప్రాసెసర్ ప్రాసెసర్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి MediaTek Dimensity eight thousand three fifty series with four నానోమీటర్తో build అయిన చిప్సెట్ ప్రాసెసర్. ఈ ప్రాసెసర్ మనం యూస్ చేసుకుని జనరల్ యూసేజ్ పర్పస్ కానీ మల్టీ టాస్కింగ్ పర్పస్ కానీ మన గేమ్స్ ఆడేటప్పుడు ఎటువంటి ల్యాగ్స్ లేకుండా మంచి గేమింగ్ ఎక్స్పీరియన్స్ పొందుతారు. Not only mid level range games friends, very high level range games అయినా సరే ఈ మొబైల్లో మనం ప్లే చేసుకోవచ్చు. కనెక్టివిటీ కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి five G supported mobile friends. మనకి అప్ టు సిక్స్టీన్ బ్యాండ్స్ వరకు ఫైవ్ జీ నెట్వర్క్స్ అనేది సపోర్ట్ చేస్తాయి. అండ్ ఆల్సో మనకి Bluetooth version five point four మీద రన్ అవుతుంది. ఎన్ఎఫ్సి ఫీచర్ ఉంది. వైఫై వచ్చి మనకి సిక్స్ జీ సపోర్టెడ్ ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఏ బటన్ అని ప్రొవైడ్ చేశారు. అదే మనకి రైట్ సైడ్ చూసుకుంటే కనుక volume rocker buttons and power button provide చేశారు. ఈ మొబైల్ మనకి బాటమ్ సైడ్ చూసుకుంటే SIM tray, type C port, main mic, speaker grill అని ప్రొవైడ్ చేస్తున్నారు. అదే మనకి టాప్ సైడ్ చూసుకుంటే secondary active noise cancellation provide చేస్తున్నారు. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి డ్యూల్ స్టీరియో స్పీకర్ వస్తుంది ఫ్రెండ్స్. డాల్బీ అట్మాస్ సపోర్టెడ్ కూడా. బ్యాటరీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ కెపాసిటీతో తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇందులో మనకి ninety watts turbo charging provide చేస్తున్నారు. ఇది మనకి fifteen watts wireless charging support చేస్తుంది. అండ్ ఆల్సో మనకి ఫైవ్ వాట్స్ వచ్చి రివర్స్డ్ వైర్డ్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. అదర్ స్మార్ట్ ఫోన్స్ ఏవైతే ఉంటాయో సి టు సి కేబుల్ ద్వారా మనం వాటిని కూడా ఛార్జ్ చేయొచ్చు. అండ్ ఆల్సో మనకి not only mobile అనే కాదు ఫ్రెండ్స్, అదర్ గ్యాడ్జెట్స్ ఉంటాయి కదా, అవి వాటిని కూడా మనకి ఛార్జ్ చేసుకోవచ్చు.
ఒక మోడరేట్ యూజర్ అయితే ఈజీగా టూ డేస్ అనేది బ్యాటరీ బ్యాకప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అదే ఒక హెవీ యూజర్ అయితే వన్ డే అనేది బ్యాటరీ బ్యాకప్ ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే మనకి out of the box Android version fifteen మీద రన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇందులో మనకు త్రీ ఇయర్స్ వరకు ఆండ్రాయిడ్ అప్డేట్స్, ఫోర్ ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచేజ్ అప్డేట్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఈ మొబైల్ యొక్క వెయిట్ వచ్చి మనకి వన్ ఎయిటీ సిక్స్ గ్రామ్స్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ యొక్క థిక్నెస్ వచ్చి eight point two four mm thickness తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి I P sixty eight and I P sixteen water and destruction protection తో తీసుకొచ్చారు. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి military standard grade eight N H certificate కూడా పొందింది ఫ్రెండ్స్. అంటే యాక్సిడెంటల్ గా ఈ మొబైల్ కింద పడిపోయినప్పుడు లోపల మనకి ఇంటర్నల్ పార్ట్స్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఈ మొబైల్ అనేది సర్వైవ్ అవ్వగలదు ఫ్రెండ్స్. లో టెంపరేచర్ లో కానీ హై టెంపరేచర్ లో అయినా కానీ శాండ్ లో కానీ మడ్లో కానీ కానీ ఈ మొబైల్ అనేది సర్వైవ్ అవ్వగలదు. కెమెరా కెమెరా విషయానికి వస్తే ఇది మనకి బ్యాక్ సైడ్ వచ్చి ట్రిపుల్ కెమెరా సెట్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇందులో మనకి మెయిన్ కెమెరా ఏదైతే ఉందో fifty mega pixel Sony Lytia seven hundred C sensor with optical image stabilization తో అపర్చర్ వన్ పాయింట్ ఎయిట్ తో వస్తుంది ఫ్రెండ్స్. మనకి సెకండరీ కెమెరా అయితే ఉందో fifty mega pixel ultra wide angle plus macro vision camera aperture two point జీరోతో వస్తుంది ఫ్రెండ్స్. మనకి థర్డ్ కెమెరా అయితే ఉందో ten mega pixel telephoto lens అనేది చేశారు, అపర్చర్ టూ పాయింట్ జీరోతో వస్తుంది. మనకి ఫోర్త్ కెమెరా అయితే ఉందో three in one light sensor friends. ఈ లైట్ సెన్సార్ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే డే లైట్ కండిషన్ లో కానీ నైట్ టైమ్స్ లో కానీ మనం ఫోటో తీసినప్పుడు అక్కడ ఉండే ఎక్స్పోజర్స్ కానీ వైట్ బ్యాలెన్స్ రెడ్యూస్ చేయడం కానీ ఫ్లెక్కర్ ని రిమూవ్ చేయడం కానీ చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ కెమెరా ఉందో మనకి fifty mega pixel selfie camera aperture two point జీరోతో వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి త్రీ కలర్ వేరియంట్స్ అవైలబిలిటీ ఉంది friends. Pantone dazzling blue, sparkling grape and shadow colour. ఈ త్రీ కలర్ వేరియంట్స్ లో ఈ మొబైల్ అనేది తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే మన బ్యాక్ సైడ్ ప్యానల్ వచ్చి నైలన్ ఇన్స్పైర్డ్ టెక్స్చర్ తో వస్తుంది ఫ్రెండ్స్. మనకి సైడ్స్ ఏదైతే ఉన్నాయో కంప్లీట్ ప్లాస్టిక్ ఫ్రేమ్ తో తీసుకొచ్చారు. మనకి ఫ్రంట్ ఏదైతే ఉందో Corning Gorilla Glass seven A protection తో వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.